మహాకుంభమేళా ఇది ప్రతి నూట నలభై నాలుగు సంవత్సరాలకు ఒకసారి నిర్వహించడం ఆనవాయితీ. కుంభమేళా ప్రతి పన్నెండు సంవత్సరాలకు ఒకసారి నిర్వహిస్తే మహాకుంభమేళా పన్నెండు ఇంటూ పన్నెండు అంటే నూట నలభై నాలుగు సంవత్సరాలకు ఒకసారి త్రివేణి సంగమం దగ్గర నిర్వహిస్తారు. గతంలో పద్దెనిమిది వందల ఎనభైలో మహాకుంభమేళా నిర్వహించారు. అవాళ భారతదేశంలో జనాభా కేవలం ఇరవై రెండు కోట్లు ఉండింది. అట్లాంటి సందర్భంలో దాదాపుగా పద్దెనిమిది లక్షల మంది మహాకుంభమేళాలో పవిత్ర స్నానం ఆచరించినట్లుగా తెలుస్తుంది. అయితే ఇప్పుడు దేశ జనాభా నూట యాభై కోట్లకు చేరుకుంది. అంటే ఇప్పుడు కొన్ని కోట్ల మంది ఈ పుణ్య స్నానాలను ఆచరించడానికి ఈ మహాకుంభమేళాకి వస్తారని చెప్పి అంచనా వేస్తున్నారు. దానికి తగ్గట్టుగా ఉత్తరప్రదేశ్ ప్రభుత్వం దాదాపుగా ఏడు వేల ఐదు వందల కోట్ల రూపాయలని దీన్ని కేటాయించి చాలా పెద్ద ఎత్తున ఈ కార్యక్రమాన్ని నిర్వహించడానికి అన్ని రకాల ఏర్పాట్లను చేస్తుంది. అయితే ఇక్కడే కొన్ని తీవ్రవాద శక్తులు కూడా ఈ మహాకుంభమేళాలో విధ్వంసం సృష్టించడానికి ప్లాన్ చేస్తున్నారు. ఇక్కడ పోలీస్ డిపార్ట్మెంట్తో పాటు రక్షణ శాఖ అందరూ కూడా నిర్విరామంగా కృషి చేసి ఈ ఏర్పాట్లను అట్లాగే ఈ మహాకుంభమేళా ఉత్సవాలన్నీ కూడా చాలా శాంతియుతంగా నిర్వహించడానికి పెద్ద ఎత్తున ప్రయత్నాలు చేస్తున్నారు. సాధారణంగా కుంభమేళ పన్నెండు సంవత్సరాలకు ఒకసారి ఆకాశంలో ఉన్నటువంటి సూర్యుడు, చంద్రుడు, బృహస్పతిల కక్షను బట్టి నిర్వహిస్తుంటారు. అయితే శ్రీ మహావిష్ణువు అమృత భాండాగారాన్ని తీసుకెళ్తున్నప్పుడు నాలుగు చుక్కలు వణికాయి. హరిద్వార్, ప్రయాగ్రాజ్, అట్లాగే నాసిక్, అట్లాగే ఆ సిప్రి నదికి ఉజ్జయిని దగ్గర నిర్వహిస్తారు. అంటే హరిద్వార్, ప్రయాగరాజ్ దగ్గర గంగా నది ఉంటుంది. అట్లాగే నాసిక్ దగ్గర మహారాష్ట్రలో గోదావరి నది దగ్గర, అట్లాగే మధ్యప్రదేశ్లో ఉజ్జయిని దగ్గర సిప్రి నది దగ్గర ఈ కుంభమేళా ఉత్సవాలు నిర్వహిస్తారు. అయితే మహాకుంభమేళాన్ని మాత్రం మన ప్రయాగ్రాజ్ దగ్గర త్రివేణి సంగమం దగ్గర, అంటే గంగా, యమున, సరస్వతి నదుల కూడలి దగ్గర ఈ మహాకుంభమేళా నిర్వహిస్తారు. సాధారణంగా హిందూ సమాజంలో ఉన్నటువంటి నమ్మకం ఏంటంటే ఈ మహాకుంభమేళాలో స్నానం ఆచరించడం వల్ల గతంలో చేసిన పాపాలు తొలగిపోవడమే కాకుండా పునర్జన్మ లేకుండా పోతుంది. అట్లాగే ఒక రకమైనటువంటి దివ్య శక్తి ఒక మనిషికి వస్తుంది అని చెప్పి బలంగా విశ్వసిస్తారు. అందువల్ల హిందువులంతా పెద్ద ఎత్తున ఈ కాలంలో స్నానం ఆచరించి తమ పాపాలను తొలగించుకోవడంతో పాటు పునర్జన్మ లేకుండా చేసుకోవాలని చెప్పి అనుకుంటారు. అయితే ఇందాకే చెప్పినట్టు శ్రీ మహావిష్ణువు అమృత కలశాన్ని తీసుకెళ్తున్నప్పుడు నాలుగు చుక్కలు ఎక్కడైతే రాలిపడ్డాయో ఆ ప్రాంతాల్లో మాత్రమే ఈ కుంభమేళా ఏర్పాట్లు జరుగుతుంటాయి. అక్కడే కుంభమేళా నిర్వహిస్తుంటారు. అక్కడ భక్తులు పన్నెండు సంవత్సరాలకు ఒకసారి ఈ స్నానాన్ని ఆచరిస్తుంటారు. మహాకుంభమేళా మాత్రం నూట నలభై నాలుగు సంవత్సరాలకు ఒకసారి వస్తుంటుంది.
అయితే యునెస్కో కూడా ఈ కుంభమేళాని గుర్తించింది. అయితే వీటితో పాటు పశ్చిమ బెంగాల్లో ఉన్నటువంటి బెన్స్ బెరాయి దగ్గర కూడా కుంభమేళాని నిర్వహించడం రెండు వేల ఇరవై రెండు నుంచి మొదలైంది. అంటే వేల సంవత్సరాల నుండి అక్కడ కుంభమేళా నిర్వహించేవాళ్ళు. అయితే ఇక్కడ కూడా మూడు నదుల సంగమం ఉంటుంది బెన్స్ బెరాయి దగ్గర. అయితే ఇక్కడ హుగ్లీ నదిలో సరస్వతి నది కలుస్తుంది, దాంతోపాటు ఇంకొక చిన్న నది కూడా కలుస్తుంది. అక్కడ కూడా కుంభమేళా నిర్వహించేవాళ్ళు. అయితే గత ఏడు వందల సంవత్సరాల నుండి అక్కడ కుంభమేళా ఏర్పాట్లను ఆపేశారు. మళ్ళీ రెండు వేల ఇరవై రెండు నుంచి కుంభమేళా ఏర్పాట్లను అక్కడ చేస్తున్నారు, కుంభమేళా నిర్వహించారు. అయితే బెన్స్ బెరాయి దగ్గర జరిగే కుంభమేళాకి యునెస్కో గుర్తింపు లేదు. కేవలం హరిద్వార్, ప్రయాగ్రాజ్, అట్లాగే నాసిక్, అట్లాగే మధ్యప్రదేశ్లో ఉన్నటువంటి సిప్రీ నది దగ్గర జరిగేటువంటి కుంభమేళాలకు మాత్రమే యునెస్కో గుర్తించింది. బెన్స్ బరాయి దగ్గర జరిగేటువంటి కుంభమేళాను మాత్రం యునెస్కో గుర్తించలేదు. కాబట్టి నూట నలభై నాలుగు సంవత్సరాలకు ఒకసారి మహాకుంభమేళా వస్తుంది. దాంతో స్నానం ఆచరించాలని చెప్పి ప్రతి హిందువు అనుకుంటారు. కాబట్టి కొన్ని కోట్ల మంది ప్రయాగరాజ్ని దర్శించుకునేటువంటి అవకాశం ఉంది. పెద్ద ఎత్తున ఉత్తరప్రదేశ్ ప్రభుత్వం అక్కడ ఏర్పాట్లను చేస్తుంది. దాని తగ్గట్టే కేంద్ర ప్రభుత్వం కూడా ఏర్పాట్లను చూస్తుంది. దేశ విదేశాల నుండి లేదా హిందూ మతం పైన నమ్మకం ఉన్నటువంటి, హిందూ విశ్వాసాలపైన నమ్మకం ఉన్నటువంటి ప్రతి ఒక్కళ్ళు ప్రయాగ్రాజ్ దగ్గరికి వెళ్ళి త్రివేణి సంగమం దగ్గర స్నానం ఆచరించాలని కోరుకుంటారు. అంటే కేవలం భారతదేశం నుండే కాకుండా ఇతర దేశాల నుండి కూడా పెద్ద ఎత్తున భక్తులు ఇందులో పాల్గొని ఈ పవిత్ర కార్యక్రమంలో, ఈ పవిత్ర మాసంలో స్నానం చేయాలని అనుకుంటుంటారు. అయితే ఈ మహాకుంభమేళాన్ని ఎప్పుడు నిర్వహిస్తారంటే సూర్యుడు, చంద్రుడు, బృహస్పతి ఒక ప్రత్యేకమైనటువంటి కక్షలోకి వచ్చినప్పుడే ఈ మహాకుంభమేళాన్ని లేదా కుంభమేళాన్ని నిర్వహించడం జరుగుతుంటుంది. అంటే కుంభమేళా అనేది బృహస్పతి ఎప్పుడైతే ఒక పరిభ్రమణాన్ని పూర్తి చేస్తాడో, అంటే పరిభ్రమణాన్ని చేయడానికి పన్నెండు సంవత్సరాల కాలం తీసుకుంటుంది. ఒక పరిభ్రమణం పూర్తి అయిపోయినప్పుడు ఒక నది దగ్గర ఈ కుంభమేళా నిర్వహిస్తారు. అయితే ఇట్లా బృహస్పతి పన్నెండు చుట్లని పూర్తి చేసినప్పుడు మహాకుంభమేళా నిర్వహిస్తుంటారు. అయితే ఈ మహాకుంభమేళా నిర్వహిస్తున్నప్పుడు ఈ గ్రహ గ్రహాలన్నీ కూడా ఒక ప్రత్యేకమైనటువంటి క్రమంలోకి రావటం వల్ల అద్భుతమైనటువంటి ఫలితాలు వస్తాయని చెప్పి చెప్పడం వల్ల ఈ సమయంలోనే ఈ పుణ్యనదుల్లో స్నానం ఆచరించడం వల్ల మన పాపాలు తొలగిపోవడమే కాకుండా, మన కష్టాలు తొలగిపోవడం వల్ల కాకుండా మనకి ఒక గొప్ప అనిర్వచనమైనటువంటి అనిర్వచనీయమైనటువంటి అనుభూతితో పాటు ఒక శక్తి కూడా లభిస్తుంది. దాంతోపాటు దేన్నైనా ఎదుర్కొనేటువంటి ధైర్యం కూడా వస్తుందని మన శాస్త్రాలు, వేదాలు ఘోషించడం వల్ల ప్రజలు పెద్ద ఎత్తున ఇందులో పాల్గొనాలని చెప్పి అనుకుంటుంటారు. అయితే ఈ మహాకుంభమేళా జరిగేటువంటి సమయంలో బృహస్పతి మాత్రం ధనుసు రాశిలోకి ప్రవేశిస్తాడు. అట్లాగే సూర్యుడు చంద్రుడు మాత్రం మేషరాశి అట్లాగే కుంభరాశిలో ఉంటారు. అంటే ఈ రాశుల్లోకి సూర్యుడు చంద్రుడు ప్రవేశించినప్పుడు బృహస్పతి ఈ ధనుసు రాశిలోకి రావడం వల్ల ఆకాశం నుండి ఒక రకమైనటువంటి అద్భుత శక్తి ప్రసరిస్తుందని చెప్పి హిందువులు ఘనంగా నమ్ముతుంటారు. దానివల్ల ఆ శుభ సమయాల్లో ఈ స్నానం ఆచరించడం వల్ల ఒక దివ్యమైనటువంటి శక్తి మానవుడికి లభిస్తుంది. దాంతో కష్టాలు తొలగిపోవడమే కాకుండా పాపాలు తొలగిపోయి పునర్జన్మ లేకుండా పునర్జన్మ లేకుండా పోతుందని బలంగా విశ్వసించడం వల్లనే హిందువులు పెద్ద ఎత్తున ఈ మహాకుంభమేళ లేదా కుంభమేళాల సమయంలో పవిత్ర స్నానాలు ఆచరించడానికి ముందుకు వస్తుంటారు. కాబట్టి జనవరి పదహారు నుండి ఫిబ్రవరి ఇరవై ఆరు వరకు ఈ సంవత్సరం ఈ మహాకుంభమేళా ఉత్సవాలు జరుగుతూ ఉంటాయి. కాబట్టి ఈ మహాకుంభమేళాకి పెద్ద ఎత్తున ప్రచారం నిర్వహించడమే కాకుండా పెద్ద ఎత్తున రవాణా సౌకర్యాలను కూడా ప్రభుత్వం ఏర్పాటు చేస్తుంది. అంటే ట్రైన్స్, అంటే ప్రతి రాష్ట్రం నుండి ప్రత్యేక రైళ్లను ఏర్పాటు చేశారు. ఉత్తరప్రదేశ్లో ప్రతి పట్టణం నుండి ప్రత్యేక బస్సులను ఏర్పాట్లు చేశారు. దానివల్ల భక్తులకి ఇప్పుడు ప్రయాగరాజ్ చేరుకోవటానికి కొంత సులభతరమైంది. అంతేకాకుండా విమాన సర్వీసులను కూడా నడుపుతోంది. దానివల్ల పెద్ద ఎత్తున భక్తులు ఈ త్రివేణి సంగమం చేరుకొని పవిత్ర స్నానాలు ఆచరిస్తారని చెప్పి ఉత్తరప్రదేశ్ ప్రభుత్వం అట్లాగే భారత ప్రభుత్వం అంచనా వేస్తుంది.